నమస్కారం, Express7 news కి స్వాగతం. మర్చిపోవద్దు అంటూ పోలింగ్ తేదీ మే 13ని గుర్తు చేస్తూ బ్యాడ్జిల పంపిణీ చేసిన నగరపాలక సంస్థ. నగరపాలక ఆధ్వర్యంలో స్వీప్ కార్యక్రమాలు. చిత్తూరు సార్వత్రిక ఎన్నికల పోలింగ్ తేదీ గుర్తు చేస్తూ నగరపాలక సంస్థ స్వీప్ బృందం నగరంలో విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎన్నికల కమిషన్, జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎస్ షణ్మోహన్, ఆర్ఓ జేసీపీ శ్రీనివాసులు ఆదేశాలతో స్వీప్ కార్యక్రమాల్లో భాగంగా ARO commissioner doctor J Aruna మార్గనిర్దేశంలో నగరపాలక స్వీప్ బృందం వినూత్న రీతిలో ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా శుక్రవారం చిత్తూరు ఫారెస్ట్ వాకింగ్ ట్రాక్ వద్ద మెసానిక్ మైదానం దగ్గర మర్చిపోవద్దండి, పోలింగ్ తేదీ మే 13న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటు వేయండి అంటూ పోలింగ్ తేదీ ముద్రించిన బ్యాడ్జ్లను వాకర్స్, క్రీడాకారులకు పంపిణీ చేశారు. ఉదయపు నడక కోసం వచ్చిన వారికి పోలింగ్ తేదీ ముద్రించిన బ్యాడ్జ్లను పంపిణీ చేశారు. తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. అనంతరం మెసానిక్ మైదానంలో వేసవి శిక్షణ శిబిరాల్లో ఉన్న క్రీడాకారులకు ఓటు హక్కు ప్రాధాన్యత, ఎథికల్ ఓటింగ్పై అవగాహన కల్పించారు. కుటుంబ సభ్యుల చేత ఓటు వేయించాలన్నారు. కార్యక్రమంలో MHO doctor Anil Kumar Naik, SVEEP assistant nodal అధికారి, sanitary inspector Chinnaiah, SVEEP nodal team సభ్యులు పాల్గొన్నారు.
ఓటు ఎందుకు వేస్తానన్నా?
ఓటు ఎందుకు వేస్తామంటే మంచి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలి. మంచి ప్రభుత్వం మనం పాలించినప్పుడు మనకి రావాల్సిన బెనిఫిట్స్, మనకి రావాల్సిన వసతులు, అవన్నీ కూడా మనకి ఇంప్రూవ్ అవుతాయి కదా. సో అందువల్ల మీ ద్వారా అమ్మా నాన్నకి కానీ, మీ అన్న తమ్ముళ్ళకి కానీ, మీ టీచర్స్కి కానీ, అందరికి స్కూల్ అయిపోయింది కదా, కాబట్టి మీకు ఎవరు అందుబాటులో ఉంటే 18 ఏళ్ళు పైబడిన వాళ్ళకందరికీ కూడా మీ ద్వారా మీరు చెప్పాలి. మీరు చెప్తే అయినా అందరూ వింటారు కదా. కదా ఇప్పుడు ఓటింగ్ డే ఇప్పుడు చెప్పండి ఇంకోసారి.
మే 13.
ఏం చెప్తారు మీరు ఇంటికి పోయి ఇప్పుడు ఈరోజు?
మే 13 ఖచ్చితంగా ఓటే.
మీకు ఎవరు చెప్పినారని చెప్తే ఏం చెప్తారు? మున్సిపల్ కార్పొరేషన్ వారు వచ్చి దీనిపైన మాకు ఓటింగ్ పైన అవేర్నెస్ కల్పించారని చెప్పాలి. మున్సిపల్ కార్పొరేషన్, ఓకే, అందరూ కూడా అందరూ చెప్పాలి.